టైమ్స్ మాగలం ప్రజాపక్షం డాక్టర్ వి హజ్రత్ కుమార్ గారు ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు చిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల కెనరా బ్యాంక్ పక్కన బాబు ఐస్ క్రీమ్ ఎదురువీధి బృందావనం నెల్లూరు అందరికీ నమస్కారం ఈ ఈ మీడియా సమావేశం చేసినటువంటి తెలుగు జనసేన బీజేపీ పార్టీల కుటుంబ సభ్యులకు పాత్రికేయులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు మన ఉదయగిరి ప్రాంతం మెట్ట ప్రాంతం అభివృద్ధికి ఆమడదూరంలోనే ప్రాంతం ఇటువంటి ప్రాంతంలో పుట్టి ఒక సాధారణమైన కుటుంబంలో కాకల సురేష్ గారు జన్మించి అతని కష్టంతో అమెరికా వెళ్ళి ఒక స్థాయికి వచ్చి విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తూ ఆయనకి ఉదయగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఒక ఆలోచనతో మూడు సంవత్సరాల క్రితం కాకల చారిటబుల్ ట్రస్ట్ అని ఒక సంస్థను ఏర్పాటు చేసి ఉదయగిరి నియోజకవర్గానికి ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం ఎంతో మందికి ఆ ఉపాధి శిక్షణ నైపుణ్యాన్ని కల్పించి చాలామందికి ఆయన ఉపాధి కల్పించాడు అలాగే ఆర్థికంగా కూడా ఆరోగ్యంగా బాగాలేకున్నా కుటుంబంలో పరిస్థితులు బాగాలేకున్న చాలా చాలామందికి సహాయం చేయడం కాకుండా గడిచిన ఎలక్షన్లలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల కూటమి అభ్యర్థిగా ఘన విజయం సాధించి పార్టీకి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సాధించున్నారు అయితే ఉదయర్ నియోజకవర్గ అభివృద్ధికి అవసరమైనటువంటి ప్రణాళికలు వేసుకుంటూ నియోజకవర్గానికి ఎటువంటి మనం ఏం చేయాలి ఉపాధి విద్య వైద్యం అలాగే సాగునీరు తాగునీరు లాంటి ప్రాథమికమైన అవసరాలని నియోజకవర్గం తేవాలనే ఒక బృహత్ ప్రణాళికత ఆయన గడిచిన ఎనిమిది నెలలుగా ఆయా శాఖల మంత్రుల దగ్గరికి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి వెళ్ళి ఉదయన అభివృద్ధికి ప్రణాళికలు వేసుకుంటున్నారు ఈ సందర్భంగా ఇది ఓర్చుకోలేని కొన్ని శక్తులు కొన్ని మీడియా ఛానళ్ల వెనక్కి చేరి సురేష్ గారి ప్రతిష్టని అప్రతిష్ఠపాలు చేస్తానికి ప్రయత్నం చేస్తున్నాయి అందులో భాగంగానే ఈ మధ్య రెండు నెలల రెండు నెలల నుంచి వచ్చేటువంటి అసత్య ప్రచారాలని మేము తెలియజేస్తున్నాం ఈ అసత్య ప్రచారాలు చేయడం వల్ల వాళ్ళు ఏదో సాధించామని అనుకోవచ్చు కానీ ఈ సురేష్ యొక్క అభివృద్ధి అభివృద్దికి అడ్డుకునేదానికి ఎత్తుపా ఎటువంటి అవకాశం లేదు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కేడర్ కానీ అలాగే మిత్రపక్షాలైన జనసేన బీజేపీ లీడర్లతో ఆయన సఖ్యతగా ఉండు ఉంటూ ఉదయగిరి అభివృద్ధికి అవసరమైన పనులు చేస్తూ ముందుకు పోతున్నారు ఈ క్రమంలో ఈ చేసే అసత్య ప్రచారాలని మనం ఖండించాల్సిన అవసరం ఉంది మిగిలిన మీడియా గాని మిగిలిన నాయకులు గాని మనం సురేష్ గారి వెంట నడిచి ఆయనకు మద్దతుగా నిలిస్తేనే ఉదయగిరి అభివృద్ధి చెందుద్ది ఉదయగిర అభివృద్ధికి ఆయన దగ్గర ప్రణాళికలు ఉన్నాయి ఆయన ఆ విధంగా కృషి చేస్తున్నారు కాబట్టి కాకల సురేష్ గారి మీద అవాకులు చవాకులు పేలే దుష్ట శక్తులపైన మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది ఎటువంటి పరిస్థితుల్లో ఇంకా జరగబోయే రోజుల్లో కానీ రాబోయే రోజుల్లో కానీ సురేష్ గారి మీద ఎటువంటి అసత్య ప్రచారాలు చేసినా ఉదయగిరి నియోజకవర్గం ఉండే కూటమి నాయకులు కానీ కార్యకర్తలు కానీ తిరగబడతారని తెలియజేసుకుంటూ మనం మంచిని ప్రోత్సహిద్దాం అభివృద్దికి తోడ్పాటుతో ఉదయన అభివృద్ది చెందాలంటే ఖచ్చితంగా సురేష్ లాంటి నాయకుడు కావాలి సో ఆయనకు మనం మద్దతుగా నిలబడదామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ చాలా తెలుసుకుంటుంది